Hello friends, welcome back to my channel. ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే ఆడుదాం ఆంధ్ర గురించి చాలామంది నన్ను అడుగుతున్న డౌట్లు ఏంటంటే ఫ్రెండ్స్, మేము ఆడుదాం ఆంధ్రాకి రిజిస్టర్ చేస్తుంటే ఆల్రెడీ రిజిస్టర్డ్ అని వస్తుంది అనే ఒక డౌట్ అడుగుతున్నారు. ఇంకొకటి, ఆల్రెడీ టీంలో జాయిన్ అయ్యాము, ఆ టీంలోంచి డిలీట్ అవ్వాలి, వేరే టీంలో జాయిన్ అవ్వాలనేసి అడుగుతున్నారు. ఈ డౌట్ల గురించి అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికోసం వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మాత్రం మీకు వీడియో అర్థం కాదు. ఓకే, మరి ప్రాసెస్లోకి వెళ్తే ఇక్కడ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మీకు మీరుగా ఈ రెండు సమస్యలను అయితే క్లియర్ చేసుకోలేరు. మీరు ఫస్ట్ ఏం చేయాలంటే మీ ఆధార్ కార్డ్ తీసుకొని మీ సచివాలయం అడ్మిన్ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. ఫ్రెండ్స్, చాలామందికి అడ్మిన్ గారు అంటే తెలియదు. విలేజ్ సచివాలయంలో ఉండేవారికి విలేజ్ సచివాలయాల్లో పంచాయతీ సెక్రటరీ అంటారు, వార్డు సచివాలయాల్లో అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ అంటారు, షార్ట్కట్లో అడ్మిన్ సెక్రటరీ అంటారు. కాబట్టి కన్ఫ్యూజ్ అయితే అవ్వద్దు. వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీ అడ్మిన్ గారి లాగిన్లో ఈ విధంగా ఉంటుందన్నమాట. హోమ్ పేజ్లోకి వస్తారు. వచ్చిన తర్వాత ఒకవేళ మీకు ఆల్రెడీ రిజిస్టర్డ్ అని వస్తుంటే ఆ సమస్యకి ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, మీ అడ్మిన్ గారి లాగిన్లో ఇక్కడ ప్లేయర్ ఆడియన్స్ సెర్చ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఆధార్ నెంబర్ని సెలెక్ట్ చేసుకోండి. మీ ఆధార్ నెంబర్ని అయితే ఎంటర్ చేయండి. ఇక్కడ ఈ విధంగా మీ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ సెర్చ్ బటన్ పైన క్లిక్ చేయంగానే మీ యొక్క డీటెయిల్స్ ఇక్కడ వస్తాయన్నమాట. మీరు ఏ గేమ్కి రిజిస్టర్ చేసుకున్నారు, ఏ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ చేశారో ఆ మొబైల్ నెంబర్ కూడా లాస్ట్ 4 నెంబర్స్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. కొంతమంది సచివాలయం వాళ్ళు ఏం చేశారంటే రిజిస్టర్ చేయమంటే వాళ్ళ మొబైల్ నెంబర్సే పెట్టి రిజిస్టర్ చేశారనమాట. అలాంటి వాళ్ళ మొబైల్ నెంబర్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. అప్పుడు మీరేం చేస్తారంటే వాళ్ళని ఈ మొబైల్ నెంబర్ ఎవరిది అనేది తెలుసుకొని వాళ్ళని కన్సల్ట్ అయ్యి వాళ్ళకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వచ్చిన తర్వాత మీరు ఒక పాస్వర్డ్ జనరేట్ చేసుకోండి ఆ ఓటీపీ ద్వారా. అది పాస్వర్డ్ ఏ విధంగా జనరేట్ చేయాలనేది నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ చూసి మీరు పాస్వర్డ్ అయితే జనరేట్ చేసుకోండి. ఒక్కసారి వాళ్ళు ఓటీపీ చెప్పి పాస్వర్డ్ జనరేట్ చేసుకుంటే సరిపోతుంది. మీరు ఆ పాస్వర్డ్తో మీరు లాగిన్ అవుతూ ఉండొచ్చు అనమాట. లేదా వాళ్ళనే పాస్వర్డ్ జనరేట్ చేయమని చెప్పండి. ఈ విధంగా మీరు ఆల్రెడీ రిజిస్టర్డ్ వచ్చిన వాళ్ళకైతే ఈ సమస్యతో క్లియర్ అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. అయితే మీరు ఖచ్చితంగా సచివాలయంలో మీ అడ్మిన్ గారిని కలవాల్సి ఉంటుంది. రెండో సమస్య, మెయిన్ సమస్య ఏంటంటే ఒక టీంలో ఆల్రెడీ జాయిన్ అయ్యాము, ఆ టీంలో అవసరం లేదు, దానిలోంచి డిలీట్ అవ్వాలి, వేరే టీంలోకి రావాలి అనేసి అడుగుతున్నారనమాట. దానికి కూడా సేమ్ ప్రాసెస్ ఫ్రెండ్స్. మీ సచివాలయంలో అడ్మిన్ గారిని కలవండి, మీ ఆధార్ కార్డ్ తీసుకొని. తర్వాత అతను ఏం చేస్తారంటే అతను లాగిన్ అనమాట ఇది. అతను లాగిన్లో ఏం చేస్తారు, ఇక్కడ టీమ్ ఫార్మేషన్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది, అక్కడికి వెళ్తారు. తర్వాత టీమ్ ఏదైతే గేమ్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఇక తర్వాత గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తే మీరు ఒకవేళ పొరపాటున ఒక గేమ్కి టీమ్ని క్రియేట్గా ఇండివిజువల్గా టీమ్ క్రియేట్ చేసి ఉంటారు. అలాంటి వాళ్ళే వీళ్ళంతా కూడా పొరపాటున చేసిన వాళ్ళే. వాళ్ళు ఏం చేస్తారంటే సింపుల్గా ఇక్కడ చూడండి, అడ్మిన్ గారి లాగిన్లో ఇక్కడ ఆప్షన్ ఉంటుంది, డిలీట్ అనే ఆప్షన్ ఉంటుంది మీ పేరు దగ్గర. ఆ డిలీట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఇక్కడ ఎస్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ ఆటోమేటిక్గా టీం నుంచి అతను డిలీట్ అయిపోతాడు. ఇప్పుడు ఏ టీంలో అతను లేడనమాట. ఈ ప్రాసెస్ ద్వారా ఎవరైతే ప్లేయర్ అన్అవైలబుల్ ఉంటారో వాళ్ళు అవైలబుల్ లేక కూడా మారతారనమాట. అన్అవైలబుల్ నుంచి అవైలబుల్ లేక మారటానికి కూడా సేమ్ ప్రాసెస్ ఫ్రెండ్స్. ఈ విధంగా చేస్తే సరిపోతుంది, అవైలబుల్ లేక మారిపోతారు ప్లేయర్. ఇప్పుడు ఆయన నచ్చిన టీంలో ఆయన్ను యాడ్ చేసుకోవచ్చు. టీంని ఏ విధంగా యాడ్ చేయాలనేది కూడా నేను వీడియో చేశాను, దాన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. దానిపైన క్లిక్ చేసి టీంని కూడా కొంచెం జాగ్రత్తగా ఏ టీం లేకైతే వెళ్ళాలనుకుంటున్నారో ఒక్క పర్సన్ మాత్రమే టీంని క్రియేట్ చేయండి. ఆ ఒక్క పర్సన్ మిగిలిన 15 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఒక్క పర్సన్ లాగిన్లోనే అందరు కూడా ఒక టీం లాగా యాడ్ అవ్వండి. అప్పుడు ఏ కన్ఫ్యూజన్స్ లేకుండా ఎటువంటి పొరపాట్లు జరగకుండా అందరు కూడా ఒక టీమ్గా ఫామ్ అయితే అవుతారనమాట. ఈ విధంగా టీంని కూడా ఫామ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని షేర్ చేయండి, చాలా మందికి యూస్ అవుతుంది. బాయ్, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.